అదేంటో అండి, నాకైతే ఏదైనా రెసిపీ చూస్తే వెంటనే ట్రై చేయాలన్న ఎక్సైట్మెంట్ లెవెల్ బాగా ఉంటుంది. ఎందుకో నాకు ఈ మధ్య టమాటో బిర్యానీ బాగా ఫీడ్లో వస్తుంది. ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసిన, సూపర్ టేస్ట్ వచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేసేయండి. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నార్మల్ సైజులో ఉన్న టూ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను. చూపిస్తున్న విధంగా చాప్ చేసుకోండి చిన్నగా. ఆనియన్స్ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ రెడ్ కలర్లో ఉన్న టమాటోస్ అయితే నేను సెవెన్ టు ఎయిట్ టమాటోస్ తీసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటోస్ కూడా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇంకా మన కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకొని three to four tablespoon oil add చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బిర్యానీ మసాలా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత నేను టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, కొంచెం ఉడకబెట్టిన బఠానీ కూడా యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలపండి. కలిపిన తర్వాత మనం సెవెన్ టు ఎయిట్ టమాటోస్ ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి యాడ్ చేసి ఒకసారి కలిపేసి అలా మూత పెట్టేసేయండి. మనకి ఇక్కడ టమాటోస్ అయితే బాగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ తగినంత బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అలా లైట్గా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అలా నానబెట్టిన రైస్ అంతా మిక్చర్లోకి యాడ్ చేసి మొత్తం కలపండి ఒకసారి. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. సో దానికి తగినంత సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన రైస్ వచ్చేసి ఈ స్టేజ్లో ఉంది. ఇక్కడ నేను కొంచెం లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను ఈ స్టేజ్లో. Rice almost eighty percent cook అయిపోయింది. సో ఇంకా లాస్ట్కి మన టమాటో బిర్యానీ రెడీ. అసలు ఎలా వస్తుందో ఏంటో అని ట్రై చేద్దామని చూసాను, బట్ టెక్స్చర్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. ఇంకా టేస్ట్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ టేస్ట్ వచ్చేసింది. మనకి ఎవరైతే నాన్ వెజ్ తినరో వాళ్ళకి బెటర్ ఆల్టర్నేట్ అన్నది చెప్పాలి టమాటో బిర్యానీ.
ఈ టమాటో బిర్యానీ రెసిపీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe and support me for my channel. Thank you.